Audio Jungle.
సంతోషంగా ఉంది. నాకు ఏ కష్టం వచ్చినా, ఏదైనా అవసరం ఉన్నా, ఏ బాధ ఉన్నా నేను ఒక ఫోన్ చేస్తే ఇమీడియట్గా భాస్కర్ నీకెందుకు నేను చూసుకుంటాను అని చెప్పేసి మాట్లాడే గొప్ప వ్యక్తి దగ్గర నేను ఈరోజు ఈ పక్కన కూర్చొని మాట్లాడుతున్నాను అని అంటే ఆయన తాలూకా మనస్తత్వం ఏంటి అనేది నాకు పూర్తిగా తెలుసు. ఒకానొక దశలో ఆయనకి నాకు పరిచయం లేనప్పుడే ఒక ఊరు ఊరు నిలబెట్టే పరిస్థితి ఉందండి, లేకపోతే ఆ ఊర్లో వాళ్ళందరూ రోడ్డు మీద పడిపోతారని చెప్పి ఒక పంట కాలనీ విషయంలో నేను ఆయనకు ఫోన్ చేస్తే నేను ఎవరో ఆయనకు తెలియదు, కానీ ఆయన సిలేను బోర్డర్ పెట్టుకున్న హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా వచ్చి ఆ ఊరిని కాపాడిన గొప్ప మనసున్న వ్యక్తి రమేష్ గారు. ఊరే కాదు, ఏ సమస్య ఉన్నా నేనున్నాను అని చెప్పి నాకు ఒక తమ్ముళ్ళ, ఒక అన్నలా, ఒక బ్రదర్లా ఎప్పుడు కూడా నా ఏ కష్టమైనా నేను ఆయనతో షేర్ చేసుకుంటాను. ఈరోజు గడిచిన ఒక 20 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా విభిన్నమైన విలక్షణమైన మనస్తత్వం ఉన్న రమేష్ గారు నాకు చాలాసార్లు ఫోన్ చేసి, భాస్కర్ పబ్లిక్ సర్వీస్ చేయాలి అని అంటే సర్వీస్ చేయాలి అనే మనస్తత్వం ఉన్న పార్టీల్లో ఉంటేనే మనుగడ ఉంటుంది తప్పితే వేరే ఏ పార్టీల్లో ఉన్నా నువ్వు ఎవరికి ఏ సర్వీస్ చేయలేవు అని చెప్పేసి చెప్తూ పవన్ కళ్యాణ్ గారి తాలూకా వ్యక్తిత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి పార్టీలో చేరితే ఉండే ఫ్యూచర్ని కూడా నాకు ఒకటికి 10 సార్లు చెప్పేవారు ఆయన. ఇవన్నీ మా కార్యకర్తలతో కూడా అందరితో మాట్లాడుకొని, సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం భవిష్యత్తులో మనకి ఆనుకొని ఉన్న శాసనసభ్యుడు ఎవరైనా ఉన్నారంటే రమేష్ గారు, మన నిత్యం మన బాగు కోరే వ్యక్తి ఉన్నారంటే రమేష్ గారు అని చెప్పి ఆలోచన చేసి ఆయనతో పాటు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన తాలూకా సలహాలు సూచనలు తీసుకొని పార్టీలో చేరడానికి మేము అందరం కూడా కలిసి నిర్ణయించుకున్నాం. దయచేసి కళ్యాణ్ గారి దగ్గర లేకపోతే మనోహర్ గారి దగ్గర మాట్లాడి దీన్ని ఒక గౌరవప్రదంగా దీన్ని క్లోజ్ చేయండి అని చెప్పి మేము అడగడం, ఆయన వెంటనే దానికి స్పందించి పెద్దలతో మాట్లాడి ఇష్యూని క్లోజ్ చేయడం, ఆయనతో పాటు స్థానికంగా ఉన్న శాసనసభ్యులు వంశీ గారిని అలాగే కొంత రామకృష్ణ గారిని కూడా పరిగణలోకి తీసుకొని మొత్తం ముగ్గురు కలిపి చర్చించుకుని వాళ్ళిద్దరినీ కూడా పూర్తి స్థాయిలో కూటమి బలపరిచిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారికి సంపూర్ణ సహకారం అందించి రేపు మేయర్గా కూటమి అభ్యర్థి ఇక్కడ అయ్యేటట్టు మేము కూడా అందులో పాల్పంచుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో స్థానికంగా నేను పక్క నియోజకవర్గం కాదు, నేను నా ఓటే పెందుర్తి నియోజకవర్గం.
నేను అక్కడ కంటెస్ట్ చేసింది పక్క నియోజకవర్గం తప్పితే నేను మా ఎమ్మెల్యే రమేష్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా భవిష్యత్తులో ఆయన ఏ పిలుపిచ్చినా ఆ పిలుపులో నేను కూడా భాగస్వామిని అవుతానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
పార్టీలో ఏ పదవి కోరుకుంటున్నారు సార్? జనసేన పార్టీలో జాయిన్
పార్టీ ఏమి నిర్ణయం చేస్తుంది అనేది పార్టీ చెప్పాలి. నేను ఇది <laughs> నేను కోరడం కాదు.
చెప్పాను కదా, సముచిత గౌరవానికి ఎక్కడ తగ్గని గౌరవం పెంచే పదవితోనే పార్టీ గౌరవించుకుంటుంది. Thank you. మళ్ళీ పెట్టగా వాళ్ళ దగ్గర తీసేసుకో.